అందరికీ నమస్కారం. మనం అన్ని బ్లౌజులతో పాటు ఒక బ్లౌజ్ బ్లాక్ బ్లౌజు అలా ఉండాలని కుట్టించుకుంటాం కదండి, అట్లా నేను కుట్టించుకున్నాను. అయితే కొన్ని సందర్భాల్లో బోటిక్లో ఇస్తాము, కొన్ని సందర్భాల్లో మనకి అవైలబుల్ మన దగ్గరలో ఉన్న టైలర్కి ఇచ్చి మనం బ్లౌజ్ కుట్టించుకుంటూ ఉంటాము. అయితే లోపల భాగం మనం బొటిక్లో ఇస్తే జిగ్జాగ్ చేసి ఇస్తారు. కానీ చిన్న చిన్న టైలర్స్ అనుకోండి, వాళ్ళ దగ్గర జిగ్జాగ్ ఉండదు, అలానే ఇస్తారు. లోపల ఇది రా సిల్క్ అనమాట. ఇట్లా పోగులు వన్ బై వన్ ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. జిగ్జాగ్ చేయకపోతే కొన్ని సందర్భాల్లో కుచ్చుకుంటుంది. అదేవిధంగా ఇట్లా పోగులు వన్ బై వన్ మనం వాష్ చేసినప్పుడల్లా ఊడిపోతూ ఉంటాయి. జిగ్జాగ్ మామూలుగా షాప్లో కాకుండా ఇంటి దగ్గర ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ముందు ఈ సూదిలో దారం ఎక్కించాక ఇలా తీసాక సెకండ్ టైం ఇట్లా కుట్టేటప్పుడు ఇట్లా సూదికి వెనకాల వేయండి, వేసేసి ఇట్లా కుట్టుకుంటూ పోవడమేనండి. ఇట్లా మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఈ బ్లౌజు బాగా పోగులు ఊడిపోతున్నాయి. ఇలా కుట్టుకుంటూ పోవడమేనండి. చూడండి ఎలా వస్తుందో, కొద్దిగా జిగ్జాగ్ లాగే వస్తుంది. ఇట్లా కుట్టుకుంటూ పోవడమేనండి. ఇదిగో చూడండి ఎట్లొచ్చిందో, అచ్చం జిగ్జాగ్ చేసినట్లే ఉంది. నేను కుట్టేటప్పుడు మీకు అబ్జర్వ్ చేస్తే ఇదే కుట్టో కూడా తెలుస్తుందండి. కుట్లు తెలిసిన వాళ్ళకైతే ఇప్పుడు కాడ కుట్టు, గొలుసు కుట్టు, లాంగ్ అండ్ షర్ట్ అని, అవి ఫ్రెంచ్ నాట్స్ అని చెప్పి, ఫిష్ బోన్ అని చాలా వర్క్స్ ఉన్నాయి, చాలా కుట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలా కుడుతుంటే మీకు అర్థమయ్యే ఉండాలి కొంతమందికి అయితే. ఇది ఏదో కాదు, కాజా కుట్టు అండి. మనం కాజాలు కుట్టినప్పుడు షర్ట్కి చుట్టూ కుడతాం కదా, అది. ఇదిగోండి ఇట్లా కుట్టాను ఫస్ట్ నుంచి చివరి వరకు హ్యాండ్కి. అయిపోయింది, హ్యాండ్ ఫినిష్ అయింది. ఈ వీడియో తీయకముందు అసలు తీయాలనే ఆలోచన కూడా లేదండి. నేను మామూలుగా కుట్టుకుంటూ పో ఇట్లా కుట్టుకుంటున్నాను. అప్పుడు ఆలోచన వచ్చింది, ఈ వీడియోని షేర్ చేద్దాం, ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఆలోచన వచ్చి ఇప్పుడు నేను మీకు హ్యాండ్ కుట్టుకుంటూ చూపిస్తున్నాను అనమాట. ఈజీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇట్లా దారం అనేది ఎప్పుడు కూడా ఆల్వేస్ సూదికి కింద ఉండాలి, అదే కాజా కుట్టు. ఇట్లా తీసుకుంటాం, నెక్స్ట్ లెవెల్లో పోయినప్పుడు ఇలా నెక్స్ట్ టైం కూడా చూడండి, మళ్ళీ అబ్జర్వ్ చేయండి. సూదికి అవతల ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.